సొమ్ములు లేవు అని చిన్న సోపులు చూస్తున్నరే మనకు మేడలు లేవు అని శాన దూరంగా పెడుతున్నారే ఎప్పుడు కలయి ఉంటామా ముందు కాలా నీ పాదాలకే దండమెడత పిల్ల నువ్వు సిన్నదానివైనా నా ఏడు జన్మాలకే కోరుకుంటామల్లా నా తోడు నీడలాగా ఓ అంత పెద్ద మాటలు ఎందుకు నీ దాన్ని నేను రేయా నీ కడుపు నింపెటేయా నేనే కాదు నీ కష్టా ఏ పుణ్యము నేను చేసుకున్నాను నువ్వు దొరికినావే మరి కన్నీళ్ళు కళ్ళల్లో రాకముందే గుండెకైతావు నువ్వు పిరి